సర్వోన్నతుడవు, సర్వసృష్టికర్తవు తండ్రి, మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభా తండ్రి, నీవెంత గొప్ప దేవుడు, మమ్మల్ని అనుదినం కాచి రక్షిస్తున్నటువంటి దేవుడు. మేము మీ యందు విశ్వసిస్తే తండ్రి, నీ యొక్క అమూల్యమైన కృప పైన మేము విశ్వసిస్తే ప్రభా, మేము ఎల్లప్పుడూ నైనా సంతోషంగా ఉంటాము, సమాధానంతో ఉంటాము తండ్రి. ప్రభా, మేము నీ పైన నీ యొక్క ఎప్పుడు మితిలేని కృప, మితిలేని ప్రేమ ప్రభా, ఎప్పుడు కూడా అది చెక్కు చెదరనటువంటి ఆ ప్రేమ, అలాంటి గొప్ప ప్రేమ సర్వోన్నతుడవు నాయన, నీవు గొప్ప దేవుడవు. మా పట్ల అంత ప్రేమ చూపిస్తున్నందుకు మేము ఎంత ధైర్యంగా ఉండాలి ప్రభా. మా తండ్రి దేవా, మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తుని విశ్రమించేవాడు. ఆయన నీడను విశ్రమిస్తూ ఉన్నట్లయితే తండ్రి, మీరే మాకు కోటగా, మాకు ఆశ్రయముగా ఉంటున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, దావీదు ఈ కీర్తనను ఎంతగానో కృతజ్ఞతతో తండ్రి తన పట్ల తాను పొందినటువంటి ఆ విజయాన్ని బట్టి, ఆ విజయం అంతా కూడా నాయన నీకు ఆపాదిస్తూ అతడు ఎంతగా కృతజ్ఞతతో నీకు ప్రార్థన చేస్తున్నాడు. మరి ప్రభా, మేము కూడా ఆ విధమైనటువంటి కృతజ్ఞతతో మా జీవితాలలో నిన్ను ప్రార్థిస్తూ తండ్రి, నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేవా తండ్రి, నీవు మాకు చేసినటువంటి ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఎల్లప్పుడూ నాయన నీకు స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. నీకే మహిమ, నీకే ఘనత, నీకే మహిమ ప్రభావములు ఆరోపిస్తున్నాం. ఈ దినం తండ్రి పగలందే మమ్మల్ని కాపాడి మరి రాత్రి వేళ క్షేమంగా చేర్చినందుకు నీకు వందనాలు. ఈ రాత్రి తండ్రి ప్రభా, మరి మీ యొక్క కాపుదల భద్రత మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ప్రభా, ఎంతో గొప్పగా తండ్రి ఈ దినము మా పనులను విజయవంతంగా చేశారు. మా ప్రభా, మేము పాల్గొన్నటువంటి ప్రతి ప్రోగ్రాంలో అయినా, లేకపోతే మేము చేసినటువంటి ప్రతి ప్రాజెక్ట్ అయినా, లేకపోతే తండ్రి మేము ఒకవేళ ఎగ్జామ్ రాసి ఉంటే అదైనా, ఇంటర్వ్యూ అటెండ్ అయి ఉంటే అదైనా తండ్రి ప్రతిదీ కూడా విజయవంతంగా చేసినారు ప్రభా. మా ఇండ్లలో జరిగినటువంటి మంచి కార్యాలు నాయన చక్కగా జరిగినందుకు కూడా నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి, మా మాటలు, తలంపులు, క్రియలు అన్నీ కూడా నీకు అనుకూలంగా ఉన్నందుకు తండ్రి, నీ చిత్తానుసారంగా మేము మాట్లాడగలిగినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, నీ యొక్క గొప్ప కృపను బట్టి నాయన ఎల్లప్పుడూ మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మా జీవితాలలో మీరున్నందుకు వందనాలు. మా తండ్రి, ఈ దినమంతా కూడా కాపాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. ఈ రాత్రి నీ సన్నిధిలో నాయన ప్రార్థించడానికి మీరు కృప చూపించారు. కుటుంబ సభ్యులతో చేరి సంతోషంగా ఉండడానికి సహాయం చేశారు. మా తండ్రి దేవా, మరి ఎంతో గొప్పగా మరి మేము ఈ పండుగ దినాలలో తండ్రి అనేక విషయాలను గురించి ఆలోచిస్తూ అనేక విధాలుగా మా సేవా కార్యక్రమాలు కూడా చేయడానికి మేము ఉపక్రమిస్తుంటుండగా నాయన మాకు తోడుగా ఉండమని, మా పనులన్నీ కూడా నీకు మహిమకరంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మేమేమి చేసినప్పటికీ తండ్రి ఎవరో చూడాలని కాదు, కానీ తండ్రి నీవు రహస్యమందున్న తండ్రి, నీ తండ్రివి నీవు చూసే విధంగా మేము చేయడానికి కృప చూపించమని వేడుకొంచున్నాము తండ్రి. ప్రభా, నిత్యము స్తుతి నొందదగిన దేవా, నీకు వందనములు ప్రభా. నీ యందు మేము నమ్మిక ఉంచుతున్నాం తండ్రి. మా తండ్రి దేవా, సర్వోన్నతుని కృపచేతనే తండ్రి మేము కదలకుండా నిలిచే వారమై ఉంటున్నాము ప్రభా. మేము కదలకుండా నిలిచడానికి తండ్రి మీరు కృప చూపిస్తున్నందుకు వందనం చెల్లించుకుంటున్నాం. మా తండ్రి దేవా, మీ ప్రేమ మీ కనికరము ఎంతో గొప్పవి తండ్రి. ఇది తండ్రి ఎవరైతే నానా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో అలాంటివన్నీ స్వస్థపరచమని వేడుకొంచున్నాం. ఎంతోమంది నాయన ఈ పండుగ సమయాల్లో దుఃఖంలో బాధల్లో ఉన్నట్లయితే నాయన వాళ్ళని అందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నైనా హాస్పిటల్లో క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళందరినీ కూడా లేవనెత్తి ఇంట్లోకి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఐసీలో ఉన్న వాళ్ళని బయటికి తీసుకురండి మా తండ్రి దేవా. వారికి దొరుకుతున్నటువంటి ట్రీట్మెంట్ అంతా కూడా ఎంతో అద్భుతంగా ఉండునట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. మా కుటుంబాలలో తండ్రి మేము సంతోషంగా అందరూ కలిసి ఉంటున్నందుకు ప్రభా, కుటుంబాలలోనైనా మరి పిల్లలు మరి అనేక మంది కుటుంబాలలో తండ్రి పిల్లలంతా కూడా పండుగ కొరకు ఇంటికి వచ్చి ఉంటారు, ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటారు తండ్రి. అందుని బట్టి నీకు వందనాలు ప్రభా. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం అనుగ్రహించండి. ఏ ఇంట్లో అయితేనైనా మనస్పర్ధలు ఉన్నాయో, ఏ ఇంట్లో అయితేనైనా విడిపోయిన భార్యాభర్తలు ఉన్నారో, ఏ ఇంట్లో అయితేనైనా తల్లులు పిల్లలు సరిగా లేకుండా ఉన్నారో, రిలేషన్షిప్ సరిగా లేకుండా ఉన్నాయో, అలాంటి కుటుంబాలలో ప్రభా మీ యొక్క ఆదరణ దయచేయండి, మీ యొక్క సంతోషము సమాధానం అనుగ్రహించండి. ప్రతి ఒక్కరూ నిన్ను మరి తెలుసుకొని తండ్రి ప్రతి కుటుంబంలో సంతోషంగానైనా ఈ పండుగ దినాలలో ప్రతి ఒక్కరూ ఉండాలి ప్రభా. ఎవరు కూడా మరి దూర దూరంగా ఉండకూడదు, విడిపోయి ఉండకూడదు ప్రభా. సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. కుటుంబాలను కట్టే దేవుడు మీరే మా తండ్రి. ప్రతి కుటుంబాన్ని ఏర్పాటు చేసింది కూడా మీరే కదా నాయన. మా ప్రభా కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మనస్పర్ధలను తొలగించండి నాయన. మా తండ్రి నీ యొక్క శాంతిని సమాధానం నా కుటుంబంలో అనుగ్రహించమని వేడుకొంచున్నాం. ఎవరెవరైతే నాయన వివాహంలు కుదరలేని మరి నిరాశతో ఉంటున్నారో వాళ్ళందరినీ కనుకరించి వారికి అందరికీ కూడా నాయన నిరాశ నిస్పృహల నుంచి దూరం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. నిరుద్యోగంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తి నాయన వారికి తగిన మార్గం చూపించమని వేడుకుంటున్నాం. ఎంతోమంది ప్రభా కానీ ఈ సమయంలో నాయన కుటుంబాలను పోషించుకోలేని స్థితిలో నాయన పండుగ దినాలలో తండ్రి ఏ విధమైనటువంటి సంతోషం లేని దినాలలో పరిస్థితులలో ఉన్నారేమో, అలాంటి వాళ్ళని ప్రభా మీరు దయతో లేవనెత్తి వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము కూడా అలాంటి వాళ్ళ గురించి ఆలోచించడానికి తండ్రి వారికి సహాయం చేయడానికి మీరు కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, కృతజ్ఞతతో నాయన మేము ఈ ఈ సంవత్సరాన్ని మరి ఈ సంవత్సరాంతమందు కృతజ్ఞతాపూర్వకమైనటువంటి ప్రార్థనలు ప్రతిరోజు చేయడానికి సహాయం చేయండి. మా జీవితాలలో మీరు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకోవడానికి సహాయం చేయండి. ఎవరెవరైతే ఈ దినం ఉద్యోగంలో మరి ఉద్యోగం దొరికి ఉద్యోగంలో చేరారో వారందరినీ బట్టి కూడా స్తోత్రములు. మా ప్రభా, అప్పుల బాధ, ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి వారికి విడుదల యేసునామములో కలుగునుగాక. తండ్రి, వారికి తగిన సహాయం మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరు కూడా కృంగిపోకుండా కాపాడండి, ధైర్యంగా జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, ఇంకా మరి ఎంతమంది అయితే సంతానం కొరకు నీ వైపు చూస్తున్నారో వాళ్ళను కూడా దీవించండి. ఆ కుటుంబాలను మీరు ఆదరించండి ప్రభా. వారి కుటుంబంలో సంతోషం అనుగ్రహించండి. మా ప్రభానైనా మీరు అద్భుతాలు చేసే దేవుడు. క్రిస్మస్లో తండ్రి ఎంత అద్భుతాలు ప్రభా, గొడ్రాలైనటువంటి ఎలిజబెత్కు నైనా మీరు ఒక సంతానం అనుగ్రహించారు. దేవా నీకు వందనాలు ప్రభా, ఎంత గొప్ప అద్భుతాలు మీరు చేస్తారు మా తండ్రి నాయన. నీకు అసాధ్యమైనది ఏది కూడా లేదు నాయన. కృపతో కనికరంతోనైనా ప్రతి ఒక్కరికి సంతానం అనుగ్రహించమని, సంతోషంగా వారందరూ నిన్ను స్తుతించే కృపను దయచేయమని వేడుకుంటున్నాము. మా తండ్రి దేవా, మా జీవితాలలో మీరు చేస్తున్నటువంటి ప్రతి అద్భుత కార్యాన్ని బట్టి కూడా నీకు వందనాలు ప్రభా. ఎంతమంది దుఃఖంలో బాధల్లో ఉన్నారో వారందరినీ ఆదరించమని ప్రార్థిస్తున్నాము. శ్రమలలో ఉన్నటువంటి వాళ్ళను ప్రభా, ఒంటరి మహిళలను, ఒంటరి స్త్రీలను, మరి తండ్రి ఎంతమందినైనా మరి వృద్ధాప్యంలో ఉంటూ ఎలాంటి ఆదరణకు నోచుకోకుండా ఉన్నారో అలాంటి వాళ్ళను ప్రభా మీరు కాపాడండి. అనాథ పిల్లలను దీవించండి. మా తండ్రి ప్రతి ఒక్కరికి మీ సహాయం అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. నాయన మరి గర్భిణీ స్త్రీని ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ రాత్రి వేళ ఎవరైనా నాయన ప్రసవ వేదనతో ఉన్నట్లయితేనైనా ప్రసవం సుఖంగా జరుగునట్లుగా తండ్రి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. నర్సులను, డాక్టర్లను ప్రభా, మరి ఇతర సిబ్బందిని తండ్రి, మరి సైనికులను, మరి పోలీస్ శాఖ వాళ్ళను తండ్రి, మరి వాచ్మెన్లను, గార్డులను ప్రతి ఒక్కరిని దీవించిన ఆయన ప్రతి ఒక్కరికి కావాల్సిన సంతోషకరమైనటువంటి ఆ డ్యూటీలోనైనా ఎలాంటి ఇబ్బంది కలగకుండా కాపాడి తండ్రి క్షేమంగా నడిపించండి. వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, మరి నీతిగా నిజాయితీగా ప్రతి ఒక్కరు పనిచేయడానికి సహాయం చేయండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరినైనా నీ బిడ్డలుగా జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ రాత్రి వేళనైనా ఎవరెవరైతేనైనా మరి దుఃఖంలో ఉన్నారో వారిని అందరినీ ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి ముఖ్యంగా ప్రభా ఎంతోమందినైనా మరి ముఖ్య అప్పుల బాధతోనే బాధపడుతున్నారు, వాళ్ళని అందరినీ కూడా ఆదరించండి, వారికి సహాయం చేయండి. వారు ఇల్లు అమ్మకానికి పెట్టి అమ్మకం అమ్ముడు పోకున్నట్లయితే వారికి తప్పకుండా అమ్మకం జరుగునట్లుగా సహాయం చేయండి.
మానసిక రుగ్మతలతో బాధపడుతున్నటువంటి వారు, మరి చెడు వ్యసనాలకు బానిసలై దాంట్లోంచి బయటపడలేని పరిస్థితులలో ఉన్న వాళ్ళను మీరు ఆదరించినైనా వాళ్ళను మార్చండి, వారికి సహాయం చేయండి తండ్రి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా, నిన్ను అంగీకరించే కృపను దయచేయండి. వారి హృదయాలలో నాయన నీ యొక్క ఆలోచన అనుగ్రహించండి. నిన్ను అంగీకరించే కృపను దయచేయండి. వారి హృదయాలను తెరవండి ప్రభా. వాక్యము నాయన వారిని తాకునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి వేళ మేము నిద్రించబోతున్నాము. మా తండ్రి కుటుంబాలలో మేము సంతోషంగా ప్రార్థనలు చేసుకోగలిగినందుకు వందనాలు ప్రభా. మా తండ్రి, మా కుటుంబంలో మీ యొక్క ఆదరణను మా పైన కుమ్మరించినందుకు వందనములు. రాత్రి నిద్రించేటప్పుడు ఎలాంటి మానసిక వేదన లేకుండా, ఎలాంటి నిరాశ నిస్పృహ లేకుండా, ఎలాంటి టెన్షన్స్ ప్రెషర్స్ లేకుండా మేమంతా కూడా మరి టెన్షన్ ఫ్రీగా మరి పడుకునేటట్లుగా సహాయం చేయండి. మా ఇండ్ల చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దేవదూతలను కావలి ఉంచండి ప్రభా. మా పైన నీ రక్తం ప్రోక్షించండి ప్రభానైనా నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి దేవా. మాలో మరి ధైర్యంను నింపండి తండ్రి. రాత్రి వేళ కలుగు భయాలకు కానీ మరి ఎలాంటి తెగుళ్ళకు కానీ భయపడకుండా తండ్రి మమ్మల్ని కాపాడండి. ఏ తెగులు మా గుడారం సమీపించదు, మేము ఎరిగి ఉన్నాం తండ్రి. ప్రభా, నీ దేవదూతలు మా కాపుదలుగా ఉన్నారు, అందుని బట్టి నీకు వందనములు. రాత్రి వేళ ఎలాంటి అనారోగ్యము, ఆకస్మిక ప్రమాదములు కానీ జరగకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈ రాత్రినైనా మేము నిద్రిస్తుండగా మీ యొక్క మా రక్తపు కంచెను మా చుట్టూ వేసినైనా దొంగల భయం కానీ, ఎలాంటి విషపురు కాట్ల వల్ల కానీ భయం లేకుండా, దుష్ట స్వప్నాలు లేకుండా ప్రశాంతమైన నిద్రను మాకు అనుగ్రహించండి. మా ఆత్మలను, మా శరీరాలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ఉదయకాలమున సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి తిరిగి మా పనులకు మేము వెళ్ళడానికి కృప చూపించమని ప్రభా నీ యొక్క కాపుదల కొరకై మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.